మీడియా పాయింట్లో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
అని తప్పించుకునే ప్రయత్నం చేసిండ్రు. కానీ అవాళ మా తెలంగాణ రైతాంగం చేసిన అప్పుల నుంచి బయటపడడం కొరకు, బోర్లు కరెంటు కొరకు పుస్తలు అమ్ముకున్న విషయం, బండెడ్లను బండ్లను అమ్ముకున్న విషయం, చివరికి ఏ బో బావి ఏ పొలంలో అయితే బోర్లు వేసిర్రో, ఏ భూమిలో బోర్లు వేసిండ్రో ఆ భూమిలోనే కొంత భాగాన్ని అమ్ముకోవలసిన దుస్థితిని ఎదుర్కొన్న విషయం మా రైతాంగం ఏమీ మర్చిపోలేదు. కానీ ఇవాళ ఏందో బుకాయించే ప్రయత్నం చేసి అసెంబ్లీలో ఏందో భయపెట్టిస్తామని దాని ద్వారా మొత్తం మేమే చేసినాం, అవాళ మేము పెట్టిన చెట్టుకే కాసింది కరెంటు, మీరు వచ్చి అందుకే ఇవ్వగలిగినరు అని చెప్పి ఓ డ్రామా చేసే ప్రయత్నం చేయబోయినారు. మేము స్పష్టంగా చెప్పినాం, మీ శ్వేతపత్రంలో ఏముందో గదే మాట్లాడదాం, దాంట్లోనే రాసిండ్రు. ఆనాడు ఏడు వేల ఏడు వందల మెగావాట్ల స్థాపిత సామర్థ్యం ఉంది, ఇవాళ పంతొమ్మిది వేల చిల్లరకు వచ్చింది అనే విషయాన్ని రాసిండ్రు. దాని మీద మాట్లాడితే తెల్లముఖాలు వేస్తున్నారు. ఒక మంత్రికి ఒక మంత్రికి కోఆర్డినేషన్ లేదు, ఒకరు మాట్లాడుతుంటే ఇంకోరు లేచి ఇంకేదో మాట్లాడబోతున్నారు. వాళ్ళ శాసనసభ్యులతోని మా పైన అసభ్యంగా మాట్లాడిచ్చి దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పాపం ఇంకా మొదలే కాలేదు, ఈ దాడులు దౌర్జన్యాలతోని ఆపుతామనుకుంటే, మా గొంతు నొక్కుతాం అనుకుంటే అది తెలివి తక్కువ పని. ఈ ప్రపంచంలో చాలామంది నియంతలు పోయినరు, చాలామందిని చూసినాం, ఏదో మా మీద నియంతృత్వం అని మాట్లాడినరు. మీ నియంతృత్వం సభలోనే కనబడుతుంది, ప్రజలందరూ చూసి వాళ్ళ రాష్ట్ర ప్రజలందరూ. ఒక ఆయన ఖబర్దార్ అంటాడు, ఒక ఆయన ఇంకో మాట అంటాడు, ఒక ఆయన ఇంకో మాట అంటాడు. శాసనసభలో మాట్లాడకూడని మాటలు, శాసనసభలో లేని వ్యక్తుల గురించి ప్రస్తావించడాలు, ఇవి ఎట్లా చేసిండ్రో ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసిండ్రు. వాస్తవాల నుంచి పారిపోవడానికి, రేపు వచ్చే ప్రజల డిమాండ్ల నుంచి అది తప్పించుకోవడానికి ఒక సాకును వెతికే ప్రయత్నం చేసుకున్నారు. దాంట్లో కూడా విఫలమైంది. మేము స్పష్టంగా చెప్పినాం, అప్పులు ఎందుకు తేవాల్సి వచ్చిందనే విషయాన్ని చెప్పినాం. మేము కొత్తగా మేమే అప్పులు తేలే, మేము ఈ రాష్ట్రంలో అధికారానికి వచ్చే నాటికి ఇరవై రెండు వేల కోట్ల అప్పులతోని మా చేతికి వచ్చినాయి విద్యుత్ సంస్థలు. ఆనాడు మొత్తం కలిపితే మీ అరవై ఏళ్ళ పరిపాలనలో ఇచ్చింది కేవలం నలభై వేల ఆస్తులు మాకు ఆనాడు మీకు ఇచ్చిపెట్టినాయి నలభై వేల కోట్లు, దాంట్లో ఇరవై రెండు వేల కోట్ల అప్పులు. మేము తెచ్చిన అప్పులో ఇప్పటికి సగాని పైన కట్టినాం. మీ ఇరవై రెండు వేల కోట్లు తీసేస్తే ఇవాళ ఇంకొక ఇరవై వేల కోట్లు కూడా లేవు.
జెన్కోకు సంబంధించిన అప్పుల విషయంలో ఎవరికి ఏమి ఇబ్బంది లేదు. జెన్కో అప్పు జెన్కోనే తీసుకుంటుంది, ప్రభుత్వానికి సంబంధమే లేదు. అవి పవర్ ప్రాజెక్టులు హైపోతికేషన్ చేసి తీసుకొచ్చినవి. పవర్ ప్రాజెక్టులు ఏదైతే ప్రారంభమవుతాయో దాని నుంచి ఆ అప్పులు జెన్కోని తీర్చుకుంటుంది. ఇక్కడ ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేదు. అయినా విద్యుత్ సంస్థల అప్పులకు సంబంధించి ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ప్రభుత్వ అప్పుల్లో దాన్ని చూపించే అక్కర కూడా లేదు. మొదటిగా ఇది తెలంగాణ ప్రజానికానికి అందరికీ కూడా పోవాల్సిన విషయం. ఎప్పుడు కూడా కార్పొరేషన్ల అప్పులు కార్పొరేషన్లు మాత్రమే తీర్చుకుంటాయి. పైగా కార్పొరేషన్లు అనేవి లాభాల కొరకు పెట్టినవి కావు. ఇవి ప్రభుత్వ రంగ కార్పొరేషన్లు ప్రజలకు సేవలు అందించడానికి పెట్టినవి. కొన్ని సందర్భాల్లో నష్టం వచ్చినా సరే తప్పకుండా సేవలు అందించాల్సి వస్తుంది. ఆర్టీసీ కావచ్చు, విద్యుత్ సంస్థలు కావచ్చు, ఇవి ప్రజలకు సేవలు అందించడం కొరకు వచ్చినవి మాత్రమే. ప్రభుత్వాలకు బాధ్యత ఉంది. ఆ వచ్చే నష్టాల్లో ఒక సందర్భం వచ్చినప్పుడు ప్రభుత్వాలే రిస్క్ తీసుకోవాలి. ఇప్పటికీ మేము మా ముఖ్యమంత్రి గారు ఈ పది సంవత్సరాల కాలంలో యాభై వేలకు పైగా విద్యుత్ సంస్థలకు చేయూతను అందించారు. యాభై వేల కోట్లు ఇప్పటికే విద్యుత్ సంస్థలకు అందించి వాటిని సేవలు అందించడానికి కావాల్సిన పద్ధతిలో నడుపుతూ ఉన్నాం. రైతాంగానికి ఏదైతే ఇరవై నాలుగు గంటల కరెంటు అందుబాటులోకి తెచ్చి ఇచ్చినామో అది వీళ్ళందరికీ ఏడుపు. ఎందుకంటే వీళ్ళు మిగతా రాష్ట్రాలలో మూడు గంటలకు ఎక్కువ కరెంటు ఇవ్వలేకపోతున్నారు అనే విషయాన్ని స్పష్టంగా అక్కడ ప్రజానికం చెప్తున్నారు. కర్ణాటకలో మొదలైంది, రాజస్థాన్లో మీరు గొప్పగా వెళ్ళిన రాజస్థాన్ ఇవాళ కా కేవలం నీతి ఆయోగ్ ఇచ్చిన సర్టిఫికేట్లో ఒకటి ఏడు ఒకటి పాయింట్ ఏడు మార్కులు పొందింది. ఒక్క తెలంగాణనే అన్ని రంగాల విద్యుత్ వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్తును అందిస్తున్న దానికి వందకు వంద పాయింట్లు సాధించింది ఒక తెలంగాణ రాష్ట్రమే. రైతాంగానికి కూడా, వ్యవసాయ రంగానికి కూడా పూర్తి స్థాయిలో విద్యుత్తును అందించిన రాష్ట్రంగా వంద పాయింట్లు సాధించింది తెలంగాణ రాష్ట్రమే. ఇవాళ కాంగ్రెస్ ఏలుబడిలో ఉన్న ఏ ఒక్క రాష్ట్రంలో కూడా లేదు. వాళ్ళు కొంచెమన్నా సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఈ దేశాన్ని యాభై ఏళ్ళ పైగా వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవాళ ఆరేడు గంటలు మించి రైతాంగానికి విద్యుత్తునిస్తున్న సందర్భం లేదు. గొప్పగా మేము పెట్టిన ప్రాజెక్టుల వల్లనే వచ్చింది మీకు అని మాట్లాడుతున్నారు. మా ప్లానింగ్ ఇది, మా యూపీఏ ప్లానింగ్ అని మాట్లాడుతున్నారు. నీ యూపీఏ ప్లానింగే అయితే సమైక్య రాష్ట్రంలో ఉన్న